ఓకే.
కే నైన్ న్యూస్ కి స్వాగతం.
ఓకే. వర్ని మండల గట్టిగా కాంగ్రెస్ కార్యకర్తలకు, నా యొక్క స్నేహితులు, నా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారం. నేను నిన్న కుంభమేళకు వచ్చిన, అక్కడ దర్శనం బాగైంది. కాశీకి వచ్చిన, కాశీలో కూడా పది గంటలు లైన్లో ఉన్నాం, కానీ మూడు సార్లు దర్శనం చేసుకున్నాం. అట్లా దొరికింది మాకు దర్శనం. సరే, మంచి మీరు ఎవరైనా వస్తే మన కార్యకర్తలు కానీ ఒక కుంభమేళ ఒకటి కాశీ చూసుకోండి, అయోధ్య గిట్ట వెళ్ళకండి, అక్కడ ప్రాబ్లం ఉందట బాగా, వెళ్ళొద్దు. ఈ రెండు దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోండి. అయితే నిన్న జరిగిన విషయము ఏంటంటే, కాంగ్రెస్ మీటింగ్ పెట్టిర్రు ఆ రోజు. నిన్న నేను లేను, నేను కాశీలో ఉన్నా, వాట్సాప్లలో చూసిన. అయితే సరే, ఇవాళ జరిగిన సంఘటన ఏంటంటే, కొంతమంది పెట్టిర్రు, మరి అది ఎందుకు పెట్టిర్రు అర్థం కాదు. వాళ్ళ బతకాలు చూసుకోమని చెప్తున్నాం మేము. వేరే బతుకు గురించి ఎందుకు? వాళ్ళ బతుకాలు చూసుకోండి, వాళ్ళ బతుకు చరిత్ర చూసుకోమను. వాళ్ళు ఎక్కడ వచ్చిర్రు, ఎట్లున్నారు, ఎక్కడుండే పానుకోక. మద్యపాన నిషేధం ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డిని పట్టుకొని మద్యం అమ్మి సంపాదించారు. వేరేవాడు అమ్మనీయలేదు, మరి వేరేవాడు ఎవడు అమ్మనికి రాలేదు. డైరెక్ట్ గుర్రం బొమ్మ దగ్గర మంది అమ్మిర్రు. వాళ్ళకి అట్లా మద్దతు ఇచ్చిండు ఆయన. ఎక్కడుండే అలా నాయన ఎంపీటీసీ అయ్యిండు, తాగి ఆడబడుతుండే, మా షాప్ ముందు పడుతుండే సినిమా టాకీస్ కాడ. ఆయన మాట్లాడేది. ఎవరికైనా రూపాయి సాయం చేసిండు ఆయన? పెళ్ళిళ్ళకు, సావులకి, అవసరానికి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇచ్చుకుంటూ పోయిన ఒక శ్రీనివాస్ అన్న ఆయన విమర్శిస్తావు నువ్వు ఉండ ఊర్లో ఉండడని. ఎప్పుడు లేడా ఊర్లో? ఎప్పుడు లేడు ఊర్లో? పదిహేళ్ళ నుంచి మీరే ఉన్నారు కదా, మేము కూడా ఊర్లో ఉన్నాం కదా, కార్యక్రమాలు చేస్తున్నాం కదా కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేసి సీనన్న చేస్తుంది కాబట్టి బాన్సువాడ నియోజకవర్గంలో బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ మెజార్టీ వచ్చింది. ఇరవై వేల మెజార్టీ తోటి ఎంపీ గెలిచిండు. అంతకుముందు అంతకుముందు కూడా గెలుస్తుంటే మేము, ఎమ్మెల్యే కూడా గెలుస్తుంటే మీ ఎందుకు ఓడిపోయిందంటే, మీరు డబుల్ బెడ్రూమ్లు కోటికెంపులు ఆరు వందల మందికి చూపించి, మళ్ళీ మూడు వే ఇది మూడు వే ముప్పై వేలది మూడు లక్షలది సారీ మూడు లక్షలది ఇల్లు కట్టుకోమని పాములు ఇచ్చి సబ్సిడీ మీకు శాంక్షన్ అయిపోయింది ఇచ్చి దొంగ ఓట్లు, దొంగ మాటలు చెప్పి వేయించుకున్నారు ఓట్లు. మీరు అట్లా గెలిచారు మీరు. ఇప్పుడు రాజీనామా చేయమని సార్కి, ఇప్పుడు రాజీనామా చేసి ఇప్పుడు నిలబడమని చూద్దాం, గెలుస్తాడేమో. ఈయన మాట నువ్వేంది మాట్లాడేది? నీ బతికెంత, నువ్వెంత, నీ కథ ఎంత? మంచి మాట్లాడు, ఇంకోసారి కబర్దార్ నాలుక జీరస్ ఇంకోసారి మాట్లాడినావంటే. ఏదైనా పార్టీ గురించి పది పార్టీలు మారుస్తావు నువ్వు. పది పార్టీలు మార్చేటోళ్ళు మేము ఒక్క పార్టీలోనే నిలబడుతున్నాం. మళ్ళీ మా పార్టీలకి వచ్చి ఎందుకు వచ్చిర్రు? రాజు పని ఏమొచ్చింది మీకు? నేను కాశీలో ఉన్నా, కాశీలో ఉండి వాట్సాప్ చూసి నేను ఫోన్ చేసి ఇప్పుడు మాట్లాడుతున్నా మీకు. ఇది కరెక్ట్ కాదు. ఉండు, ఆయనకి ఏమను కౌంటర్ ఇమ్మను, సారి కౌంటర్ ఇమ్మను. మీ సార్కి నువ్వేంది ఇచ్చేది కౌంటరు? నీ బతికెంత ఉంది అసలు? నీ బతికేంది? ఊర్లో అందరూ తెలుసు. ఇట్లా పొడువు బొట్టు పెట్టుడు కాదు. నమ్మడు ఎవరు నమ్మడు నిన్ను ఊర్లో.
ఇంకొకసారి కౌంటర్ ఇచ్చినాక నేలక జీరేస్తా. కేసులు కానీ కేసులు కానీ ఏదైనా కానీ తమాషా చేస్తున్నావా? ఇంకోసారి నువ్వు కౌంటర్ ఇచ్చాక నేలకని చేరేస్తా. మీసారి ఓటికన్నా రూపాయి ఒడ్డేపల్లికి వస్తావు ఓట్లేమని, ఓటికన్నా రూపాయి సాయం చేసినావు నువ్వు? ఒడ్డేపల్లి నా ఒడ్డేపల్లికి అంత ఒడ్డేపల్లికి అంత గరీబోళ్ళు కైకిలోళ్ళు ఉన్నారు. ఒక్క రూపాయి చెప్పు. ఒక ఒక సాగుకు ఒక రెండు వేలు ఇచ్చిన ఐదు వేలు పెళ్ళికి వచ్చిన ఎప్పుడన్నా కట్నం ఇచ్చిన ఒకటికి ఐదు వేలు ఒకటికి గరీబోడికి వచ్చి బాధలాడుచుకున్నా ఓటప్పుడు వస్తావు. తమాషాలు చేస్తే మంచిగా ఉండదు, జాగ్రత్త. ఇంకోసారి ఇలాంటి మంచి మాట్లాడు. మేము మాట్లాడింది అభివృద్ధి గురించి మాట్లాడినాం, దాని గురించి మాట్లాడినారు. నిన్న ఏం తప్పు మాట్లాడారు మా లీడర్లు? ఏం తప్పు మాట్లాడారు చెప్పు. ఏ కౌంటర్ ఇస్తున్నావు? నీ లెక్క దొంగతనం చేసి సంపాదించలేదు, దొంగ పని చేసి మద్యపాన నిషేధంలో మద్యం అమ్మి మందమ్మి సంపాదించుడు, లేకపోతే చేపల పిచ్చి చేప పిల్లలు వేసి సంపాదించుడు, ఇవి బోగస్ మాట్లాడి మళ్ళీ గోడ్స్ దగ్గర పైసలు తీసుకున్నాడు, మళ్ళీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు. చేయలే ఈ పని. మీ ఖాతాలన్నీ మాకు తెలుసు, ఎన్ని ఎక్కడెక్కడ పైసలు తీసుకుంటారు, మీ మామూలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి మాకు అన్నీ తెలుసు అంటున్నా. ఆ సంపాదన మంచిగా కష్టపడి సంపాదించండి. మీ పార్టీలో ఉన్న రూపాయి ఖర్చు పెట్టే వ్యక్తులం మేము. చూపించండి, మేము ఎవరి దగ్గర తీసుకున్నాం పది రూపాయి రూపాయలు. సో సీనాన్ని కూడా చూపించండి. సీనాన్ని ఎంత ఎంత ఖర్చు పెడుతుండు ఏం కదా పార్టీ గురించి పదేళ్ల నుంచి పది సంవత్సరాల నుంచి సీనాన్ని ఎంత ఖర్చు పెడితే తెలుస్తుందా మీకు? పెళ్ళిళ్ళకు, సావులకు, ఆయన మీటింగ్లకి ఎవరైనా ఇస్తున్నా? మాకు పార్టీ ఉందా, గవర్నమెంట్ ఉందా మాకు ఈయనకి మీ నుంచి? పెట్టు అలాంటి కార్యక్రమాలు చేయి. మేము చేసిన ఆయన చేసిన కార్యక్రమాలు చేయి, మంచి కార్యక్రమాలు. పైసలు రేపు మూడు రోజుల క్రితం ఐదు వేలు పంపించాడు మా ఒడ్డేపల్లికి, గరీబోడు చచ్చిపోతే. నువ్వు ఇచ్చిన ఒక్కడికన్నా ఐదు వేలు మీ సార్ ఇచ్చిండా? ఇల్లు మీ ఒడ్డేపల్లిలు ఇచ్చిన వాళ్ళు బిల్లులు రాలే ఎవరికి, ఎవరికి బిల్లులు రాలే. ఓ బాకిలేమో అద్దె పొలం అమ్మారు, బంగారం అమ్ముకుర్రు, ఇంకా బాకిలాలు ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ సరి చేయండి. ఆ పైసలు ఎటుపోయినాయి? ఐదు లక్షల నాలుగు వేలు మీకు ఇచ్చేసినామని మీటింగ్ పెట్టినట్ట కదా, ఐదు లక్షల నాలుగు వేలు ముట్టినాయని సారు. ఆ పైసలు ఎటు? ఒక్కొక్కరే మూడు లక్షల యాభై వేలు వచ్చినాయట. ఇంకా లక్షన్నర చూపియండి. ఒడ్డేపల్లి ఒడ్డేపల్లి ఎవరిది మాట్లాడా? ఒడ్డేపల్లి ప్రతి ఒక్క కుటుంబం నాకు తెలుసు, ప్రతి ఒక్క మనిషి నాకు తెలుసు, ప్రతి ఒక్క ఇల్లు కట్టుకున్న వ్యక్తి నాకు తెలుసు. వాళ్ళని అందరినీ నేను తీసుకొస్తే ఎక్కడ తీసుకురమ్మంటే వాళ్ళకి బిల్లు ఎంత అయిందో చూపించండి. ఆ బిల్లులు ఎటుపోయినాయి? మీ బిల్లులు కూడా లక్ష లక్షలు దొబ్బి తిన్నారు మీరు. మీరు మాట్లాడతారా? చేతి ఫస్ట్ జేబులోకి పైసలు తీసుకుని నేర్చుకోండి, అప్పుడు పార్టీకి సేవ్ చేయండి. పది పార్టీలు మారుస్తారు మీరు, మీరు మాకంటారా? ఇంకొకసారి గిట్ట అన్నారంటే నేలకి చేరేస్తాం. సీనాన్ని గురించి అన్నా కానీ నేలకి చేరేస్తాం. ఏంది నువ్వు ఇచ్చేది? నువ్వేంది మాట్లాడేది? నువ్వు ఎక్కడ బతకాలో అక్కడ బతక అంతే. గవర్నమెంట్ వచ్చి గుద్ద మూసుకొని ఉండాలా? ఏది మాట్లాడేది నువ్వు? నీ పార్టీలో మాకు రానిచ్చినావా? నీ పార్టీలో మేమున్నా రానిచ్చినావా అంటే మాకు ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి ఇలాంటి ప- కార్యక్రమాలు చేయకు. చేసినామంటే మంచిగా ఉండదు. సీరియస్గా చెప్తున్నా నేను. నేను దేనికైనా ఇది చేస్తా. వడ్డేపల్లి ప్రోగ్రామ్ చూసుకుందాం. వడ్డేపల్లి ఎక్కడ వద్దు. మన ఇస్తన్పురం గ్రామ పంచాయత్ సత్యనారాయణపురం ఉన్న పీరియడ్లో తాండా వద్దు, కోటకెంపు వద్దు, న్యూ ప్లాట్లు వద్దు. వడ్డేపల్లికి రండి. మండల ముందుకు వస్తుందా? మండల ఆఫీస్లో వస్తుందా? ఇండ్లు కట్టిన వాళ్ళు తీసుకొస్తా. ఎంత ఏ బిల్లులు ఎట్లా ఇచ్చారో, మీరు ఎంత దొబ్బిరో చూపిస్తా నేను. ఎవడెవడి దగ్గర ముప్పై వేలు తీసుకురా, ఏం కథ మేము చూపిస్తా. గరీబోడు వేయకుండా కోట్లు ఉన్నోడికేమో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు. గరీబోడు అట్లా ఉన్నాడు. ఈరోజు మీరు రాస్తున్నాం గరీబోడికి కూడా. నువ్వు సీనార్ గురించి మాట్లాడేది ఆయన నువ్వు ఆ? నువ్వెంత, నీ బతికెంత నాకు అర్థం కాదు. నీ బతుకు అందరు తెలుసు ఊర్లో. బొట్టు పెట్టుకోగానే కాదు నీ బతుకు. ఊర్లో నీ బతుకు ఏందో తెలుసు అందరికి.